హాయ్ అండి, welcome to my channel. మన వీడియోలో ఈరోజు జర్మన్ సిల్వర్ ఐటమ్స్ క్లీనింగ్ గురించి అయితే చూద్దాము. ఒకే ఒక ఐటెంతో అయితే జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ అయితే మీరు ఈ కుందులు ఇలా దేనికైనా ఆయిల్ ఉంటే కనుక టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేయండి. అదేం లేదంటే మాత్రం ఇలా క్లీన్ చేసేయండి. చూడండి, కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, టూత్ పౌడర్, ఓన్లీ పౌడరే అండి, పేస్ట్ అలా యూజ్ చేయకూడదు. దాంతో జస్ట్ తడి కూడా చేయకుండా ఇలా అయితే మనం రుద్దుకోవాలన్నమాట. పీచు కవర్ ఇలా దేంతో అయినా కానీ మనం రుద్దొద్దు, బ్రష్ కూడా యూజ్ చేయొద్దు అనమాట. మనం ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా పౌడర్తో చూస్తున్నారు కదా ఎలా వస్తుందో, అలా మురికంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంకా నావి నేను చాలా రోజుల తర్వాత తీస్తున్నా కాబట్టి ఇలా ఉన్నాయి. నార్మల్గా అయితే చాలా నీట్గా ఎప్పుడు మెరుస్తూనే ఉంటాయన్నమాట. ఇంకా నేను కేర్ తీసుకోలేదు, ఏదో హడావుడిగా అలా పెట్టేయడం అలా చేసా. లేదంటే మాత్రం ఎన్ని ఇయర్స్ అయినా కూడా తల తల మెరుస్తూ ఉంటాయి. వెండి వాటిలాగా గాలి తగలగానే ఇలా నల్లపడతాయి అన్నట్లుగా అయితే ఏం కావండి, ఎప్పుడూ ఒకేలా ఇలా షైన్ ఇస్తూనే ఉంటాయి. మనం కొంచెం కేర్ తీసుకోవాలంతే. చూడండి ఎలా వస్తుందో మొత్తం బ్లాక్గా మీకు అర్థమవుతుంది కదా. ఎంతసేపు ఇలా పౌడర్తోనే మనం రుద్దుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, మనం పౌడర్తో మొత్తం అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్తో అయితే కడిగేసుకోవాలి. ఎందుకంటే ఆ పౌడర్ అలంతా మనం ఏ క్లాత్ పెట్టి తుడిచినా కూడా పోదు, కెమికల్స్ కొంచెం అలా ఉంటాయి కదా, అందుకే మనం వాష్ చేసుకొని నీట్గా కడుక్కుంటేనే మంచిది. మనం ఇలా అన్నీ కూడా వాటర్తో కడిగేసుకున్న తర్వాత మంచిగా క్లాత్తో తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలి. ఎండలో అయినా ఫ్యాన్ గాలికైనా సరే వెంటనే కొంచెం ఆరేలా చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా కడిగిన తర్వాత ఎలా మెరుస్తున్నాయో. ఇంకా ఇవి చాలా బాగా యూజ్ చేసి ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నాయండి. చూడండి, ఇలా మెత్తటి క్లాత్తోనే మంచిగా నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుంది. కొంతసేపు ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరి అంతా జాగ్రత్తగా ఎలా పెట్టుకోవాలో కూడా చెప్తాను చూడండి. ఇవన్నీ తుడిచి ఆరిన తర్వాత మన ఇట్లా కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్లో ఏ ఐటెంకి ఒక్కొక్క కవరు, ప్రతి ఐటెంకి ఒక కవర్ పెట్టుకోండి. అన్నీ ఒకే దాంట్లో వేయకుండా పెట్టుకొని జాగ్రత్త పెడితే చాలా బాగుంటాయండి. ఎన్ని డేస్ అయినా కూడా అన్నీ ఒక దాంట్లో వేస్తే ఒకటికొకటి ఒత్తుకొని ఇలా ఇలా రాసుకుపోవడం లాగా జరగకుండా ప్రతి ఐటెం కూడా కవర్ వేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా అసలు కొత్త వాటిలో మెరుస్తూ ఉంటాయండి. ఎప్పుడైనా కానీ స్క్రబ్బర్లు అలా పెట్టి మాత్రం వాష్ చేయొద్దు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓన్లీ కోల్గేట్ పౌడర్తోనే జర్మన్ సిల్వర్ వస్తువులను అయితే క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ బాగా ఉన్నా కూడా ఇంకొంచెం టైం పట్టినా కూడా వాటితోనే క్లీన్ చేసుకోండి. వేరే వాటితో చేస్తే మాత్రం నలుపులాగా గ్రీన్ కలర్ షేడ్ లాగా అలా అవుతాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.